పోయి బియ్యం పెట్టుకో లోపలికి.
సరే.
హలో అమ్మా, ఏం చేస్తానవే? బాపు పోయిండానే పనికి?
షీ, అప్పటి నుంచి వాసన వస్తుంది ఏందా అని చూస్తే కోడిగుడ్డు పొచ్చలు నీళ్ళ పొచ్చలు తీసేసి నీళ్ళు ఎట్లా పెట్టిండు ఏంది? షీ.
అంత మంచేనా మరి?
అమ్మ దీని ఇంత ముందడ పోద్దాం, ఎట్లా దీని ఇల్లు మురికి కాలువనే కదా.
ఓ దొంగ మొహం దానా, నా ఇంటి ముందు నీళ్ళు పోతావేందే?
ఏ ఏందే
కళ్ళు కనిపిస్తలేవా? ఏంది ఇదంతా?
గిట్లా అంటే నీళ్ళు పడ్డాయా నీ కాడ?
మళ్ళా పోతావేందే నీ దొంగ మొహంలో చెప్పు పెడతా.
ఏ మాటలు మంచిగా రాని, ఇష్టం వచ్చినట్టు ఇడిచిపెట్టకు నువ్వు మాటలు.
నువ్వు మంచిగా రాని మాటలు. ఏ నువ్వు చక్కగా మాట్లాడు.
గిట్లా అనగానే నీకు నీళ్ళు పడ్డాయా?
నీకు మళ్ళీ పోతానవేందా? ఇంకా భూమి పంచుకున్నప్పుడు కూడా రెండు గజాలు ఎక్కువనే తీసుకున్నా, ఇప్పుడు కళ్ళ మంటతో నీళ్లు ముందు పోతానవానే?
అవ్వో నువ్వేనా తక్కువ రావా? ఆ అత్తయ్య మామయ్య పైసలు ఉన్నాయి లేని అన్ని ఊడ్చుకోపోలే నువ్వు.
వాళ్ళ దగ్గర ఉన్నాయి కట్టలు కట్టలు, నేను తీసుకున్నా, దొబ్బి తిన్నా.
నువ్వు దొబ్బి తిన్న.